ఐదేళ్ల వైకాపా పాలనలో కొత్త పరిశ్రమల సంగతి దేవుడెరుగు ఉన్న పరిశ్రమలు మూతపడకుండా ఉంటే చాలు అనే దుర్భరస్థితి నెలకొంది ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ బాపులపాడు మండలం వీరవల్లిలో సుమారు రెండు వందల కోట్లతో కృష్ణామిల్క్ యూనియన్ ప్రాజెక్టు కామధేని పేరుతో అత్యాధునిక డైరీ ప్రాసెసింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేసి సుమారు ఐదు వందల మందికి పైగా అదనంగా ఉపాధి కల్పించింది మరికొద్ది నెలల్లోనే విజయ ఉత్పత్తులను విదేశాలకు పంపించేందుకు అవసరమైన అనుమతుల కోసం దరఖాస్తులు చేసింది వచ్చే ఐదేళ్లలో రెండు వేల ఐదు వందల కోట్ల వార్షిక టర్నోవర్ సాధనే లక్ష్యమంటున్న కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులతో ముఖాముఖి యూనియన్ కామదేను ప్రాజెక్టు ద్వారా రెండు వందల కోట్ల రూపాయలతో అధునాతన ఉన్నటువంటి ప్లాంట్ని ఏర్పాటు చేసింది విజయవాడ చిట్నగర్లో ఉన్న ప్లాంట్తో పాటు వీరవల్లిలో ఉన్నటువంటి ప్లాంట్ ద్వారా కూడా ఉత్పత్తులను పెద్ద ఎత్తున మార్కెట్లోకి తీసుకొస్తోంది రాష్ట్ర ప్రభుత్వం అమూలు ప్రాజెక్టును తీసుకొచ్చి పాడి రైతులకు ముఖ్యంగా కృష్ణా మిల్క్ యూనియన్ లాంటి సంస్థలకు కొంతవరకు ఇబ్బంది కలిగించే ప్రయత్నాలు చేసినప్పటికీ పాడి రైతుల కోసం మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో కృష్ణా మిల్క్ యూనియన్ మరో అడుగు ముందుకేసింది విదేశాలలో కూడా తమ ఉత్పత్తులను తీసుకెళ్లే క్రమంలో ప్రణాళికలు రచిస్తోంది మనతో పాటు కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చెరసాన్ ఆంజనేయుడు గారు ఉన్నారు నమస్తే అండి ఐదేళ్ల పాటు కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్గా మీ పదవీ కాలం పూర్తయింది ఇప్పుడు విదేశాల్లో కూడా మన ఉత్పత్తులను తీసుకెళ్లాలనే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు శ్రీ జెండ్ రెండు ఫ్యాక్టరీల ద్వారా రేపు ఈరోజు ఉన్నటువంటి టర్న్ ఓవర్ పన్నెండు వందల కోట్లుంటే రేపు ఐదు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ తీసుకెళ్లటంలో కానీ రైతులకి ఆంధ్ర తెలుగు వాళ్ళకి అందరికీ కూడా కృష్ణా మిల్కీ ప్రొడక్ట్స్ విజయ ప్రొడక్ట్స్ అంటే చాలా ఇష్టంతో కూడినటువంటి విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకు ఉన్నటువంటి లిమిటెడ్ ప్యాకేజీలో కూడా ఆ స్వీట్స్ని తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది మాకు కూడా ఎప్పటి నుంచో వినియోగదారులు విదేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ స్వీట్స్ని మా ప్రాంతాల్లో కూడా అమ్మకం జరిగితే బాగుంటుందని వాళ్ళు కోరటం మేము ఈ కొత్త ఫ్యాక్టరీ నిర్మాణం చేసినాక పూర్తి ఆటోమేషన్తో చేసినటువంటి ఫ్యాక్టరీ కాబట్టి తద్వారా ఈ ప్రొడక్ట్స్ని బై ప్రొడక్ట్స్ని స్వీట్స్ కానీ బై ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా విదేశాలకి ఎగుమతి చేసేలాగా మేము కానీ మా పాలకవర్గం కానీ మా అధికారులు అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం కొద్ది నెలల్లోనే మా ప్రొడక్ట్స్ని విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకుని ఆ దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నాం ఇప్పటివరకు మన టర్న్ ఓవర్ ఎలా ఉంది భవిష్యత్తులో ఎంత సాధించాలనుకుంటున్నారు ఈ ఏడాది ఎంత టర్న్ ఓవర్ సాధించాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు పన్నెండు వందల కోట్లు ఆరు ఐదు వందల డెబ్బై కోట్లు ఉన్నటువంటి పంతొమ్మిదిలో ఉన్నటువంటి టర్న్ ఓవర్ని ఇవాళ పన్నెండు వందల కోట్ల దిశగా ఈ సంవత్సరానికి తీసుకెళ్లాం రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా పదమూడు వందల యాభై కోట్ల దిశగా తీసుకెళ్ళటానికి కూడా మేము ప్రయత్నం చేయటం జరిగింది అలాగే పదమూడు వందల యాభై ఐదు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేయాలి విదేశాలకు మా ప్రొడక్ట్స్ ఎక్కువ ఎక్స్పోర్ట్ చేయాలి రైతుకి భారతదేశంలో అత్యధిక ధర ఇస్తున్నాం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ప్రొజెక్ట్ చేసుకుని సంవత్సరానికి గడిచిన సంవత్సరానికి కాకుండా జరగబోయే సంవత్సరానికి మూడు సార్లుగా నాలుగు నెలలకు ఒకసారి ఒక యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు బోనస్లు ఇస్తూ ఉన్నాం అత్యధిక ధర కూడా ఎక్కడా కూడా లేకుండా మేము ధర ఇవ్వటం కానీ గ్రామాల్లో ఉన్నటువంటి సొసైటీలు కూడా బోనస్ ఇవ్వటం కానీ ఇవాళ ప్రొక్యూర్మెంట్ ఎక్కడా కూడా పెరగినటువంటిది పరిస్థితిలో ఇవాళ మేము ప్రొక్యూర్మెంట్ కూడా ప్రతి సంవత్సరం టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రామాల్లో ఉన్నటువంటి పాడి రైతులు ఇవాళ వ్యవసాయం గిట్టుబాటు కాకపోయినా పాడి జీవనాధారంగా పెట్టుకుని సన్నకారు చిన్నకారు బరుగు బలహీన వర్గాలంతా కూడా పాడి మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి దిశలో మేమిచ్చేటువంటి ప్రోత్సాహాల వలన ప్రతి సంవత్సరం టెన్ టు ఫిఫ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ కూడా ఉంది రైతుకు గిడతం అంటే ఎంత ఇచ్చినా గిట్టదు మెరుగైనటువంటి ధర ఇవ్వటం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇవాళ బోనస్తో కలిపి తొంభై రూపాయలు తీసుకొని మేము అడుగులు పెట్టాం ఇంకా భవిష్యత్తులో రేపు వంద రూపాయలు బోనస్ కాకుండానే వంద రూపాయలు చెయ్యి ఎప్పుడు పాలక వరకు అందరూ ఆలోచిస్తూ ఉన్నాం ఇప్పటివరకు ఎంతమంది రైతులు మన యూనియన్ పరిధిలో ఉన్నారు ఎన్ని లక్షల లీటర్ల పాలను మనం సేకరిస్తున్నాము అలాగే ఫ్యూచర్లో ఈ పాల సేకరణని మనకున్న పరిధిని ఎంత పెంచడం కోసం మన ఆలోచన ఇప్పటికీ నేను వచ్చినాక సిక్స్టీ పర్సెంట్ పైగా ప్రొక్యూర్మెంట్ పెరిగింది ఇవాళ మూడు లక్షల యాభై వేల దిశగా మేము ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం ఇది భవిష్యత్తులో ఐదు లక్షల దిశగా ప్రొక్యూర్మెంట్ చేయటానికి క్వాలిటీ కలిగినటువంటి రైతులకు అన్ని సిస్టమ్స్ ఇచ్చేది ఐదు దశలు ఐదు లక్షల దిశగా ప్రయాణం చేయాలనుకుంటున్నాం కృష్ణ పశ్చిమ గోదావరి జిల్లా ప్రకాశం జిల్లా చిత్తూరు జిల్లా నుంచి కూడా రైతులకు డైరెక్ట్గా పేమెంట్ ఇచ్చి మేము ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం నమిలికి అనేది కృష్ణా జిల్లా రైతుల ఆస్తి కానీ రైతాంగం అంతా ఒకటే కాబట్టి ఇతర జిల్లాల్లో కూడా ఇవాళ ఈ జిల్లాలన్నీ పశ్చిమ ప్రకాశం చిత్తూరు జిల్లా రైతాంగానికి కూడా మేము బోనస్లు ఇచ్చి ఎక్కడైనా రైతుని బలోపేతం చేయాలనే దిశగానే ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా మిగతా జిల్లాల్లో కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రొక్యూర్మెంట్ పెరగటానికి కూడా ప్రయత్నం చేస్తాం అంటే రైతుకి కావలసినటువంటి ధర బోనస్ ఇవ్వటమే కాదు రైతుకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు పశువుకు కావలసిన సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ సమూల అగ్రంగా చేయటం వలన మాత్రమే తను చేయంగా ఒక రూపాయి మిగిలితే ఖర్చులకి ఇంటి ఖర్చులకి మిగిలితే అనే ఉద్దేశంతో ఆ ప్రయత్నం మా పాలక వర్గం మేము గ్రామాల్లో ఉన్నటువంటి సంఘాధ్యక్షులు అధ్యక్షులు అందరూ చేయటం వల్ల మాత్రమే ఇవాళ ప్రొక్యూర్మెంట్ ఉంది ఇది కృష్ణా మిల్లర్ యూనియన్ చైర్మన్ జలసాని ఆంజనేయ గారి అభిప్రాయం త్వరలోనే విదేశాల్లో కూడా విజయ ప్రొడక్ట్స్ ని అందుబాటులో తీసుకొస్తామని చెప్తున్నారు విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్ తో శ్రీనివాస్ మోహన్